Hi friends, welcome back to our channel. గత నెలలో భారత మార్కెట్లో పదివేల ఆరు వందల తొమ్మిది ఎలక్ట్రిక్ కార్లు అమ్ముడయ్యాయి. అక్టోబర్ రెండు వేల ఇరవై మూడులో ఏడు వేల ఆరు వందల ఇరవై ఆరు యూనిట్ల కంటే ఇది ముప్పై తొమ్మిది శాతం ఎక్కువ. ఎలక్ట్రిక్ వాహనాలు భారత మార్కెట్లో తమదైన ముద్ర వేయడం ప్రారంభించాయి. గత అక్టోబర్ లో పండుగ సీజన్ లో ఎలక్ట్రిక్ వాహనాలు రికార్డు స్థాయిలో అమ్మకాలు జరిగాయి. ఎలక్ట్రిక్ స్కూటర్ లేదా మోటార్ సైకిల్, ఎలక్ట్రిక్ కార్ లేదా ట్రై సైకిల్, ఎలక్ట్రిక్ కమర్షియల్ బ్యాటరీతో నడిచే వాహనాలు విస్తృతంగా కొనుగోలు చేస్తున్నారు. అందుకే గత నెలలో దాదాపు రెండు పాయింట్ ఒకటి ఎనిమిది లక్షల ఎలక్ట్రిక్ వాహనాలు అమ్ముడయ్యాయి. గత నెలలో ఒకటి పాయింట్ మూడు తొమ్మిది లక్షల ఎలక్ట్రిక్ ద్విచక్ర వాహనాలు అమ్మకాలు ఇప్పుడు చూద్దాం. అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగులో భారతదేశంలో ఎలక్ట్రిక్ ద్విచక్ర వాహనాల విభాగంలో లక్ష ముప్పై తొమ్మిది వేల నూట యాభై తొమ్మిది వాహనాలు విక్రయాలు జరిగాయి. ఈ ఏడాది క్రితం అక్టోబర్ రెండు వేల ఇరవై మూడులో విక్రయించిన డెబ్బై ఐదు వేల నూట అరవై ఐదు యూనిట్లతో పోలిస్తే ఇది ఎనభై ఐదు శాతం పెరిగింది. అదే సమయంలో సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగులో భారత్ మార్కెట్లో తొంభై వేల ఎలక్ట్రిక్ ద్విచక్ర వాహనాలు విక్రయించారు. అంటే వారి విక్రయాలు నెలవారీ యాభై ఐదు శాతం పెరుగుదల. Ola electric, T V S, Bajaj, Ather energy, Hero Vida భారతదేశంలో అత్యధిక సంఖ్యలో ఎలక్ట్రిక్ స్కూటర్లు విక్రయిస్తున్న కంపెనీలు. అక్టోబర్ లో అరవై ఏడు వేల ఎలక్ట్రిక్ త్రీ వీలర్లు అమ్ముడయ్యాయి. గత నెలలో పండుగ సీజన్ లో భారత్ మార్కెట్ లో అరవై ఏడు వేల నూట డెబ్బై ఒక్క ఎలక్ట్రిక్ త్రీ వీలర్లు అమ్ముడయ్యాయి. ఇది ఏటా దాదాపు పద్దెనిమిది శాతం పెరగడం గమనార్హం. అదే సమయంలో నెలవారీ అమ్మకాలు దాదాపు ఏడు శాతం పెరిగాయి. ఈ ఏడాది సెప్టెంబర్ లో అరవై రెండు వేల ఎనిమిది వందల తొంభై తొమ్మిది ఎలక్ట్రిక్ త్రీ వీలర్లు విక్రయించబడ్డాయి. గత అక్టోబర్ లో భారతదేశంలో ఎనిమిది వందల అరవై నాలుగు ఎలక్ట్రిక్ వాణిజ్య వాహనాల విక్రయాలు జరిగాయి. ఇది ఏటా యాభై శాతం పెరుగుదల. అదే సమయంలో నెలవారీ అమ్మకాలు ఒక శాతం పెరిగాయి. ఇక గత నెలలో పదివేలకు పైగా ఎలక్ట్రిక్ కార్లు అమ్ముడయ్యాయి. గత నెలలో భారత్ మార్కెట్లో పదివేల ఆరు వందల తొమ్మిది ఎలక్ట్రిక్ కార్లు అమ్ముడయ్యాయి. అక్టోబర్ రెండు వేల ఇరవై మూడులో ఏడు వేల ఆరు వందల ఇరవై ఆరు యూనిట్ల కంటే ఇది ముప్పై తొమ్మిది శాతం ఎక్కువ. అదే సమయంలో సెప్టెంబర్ లో కేవలం ఐదు వేల ఎనిమిది వందల డెబ్బై మూడు ఎలక్ట్రిక్ కార్లు విక్రయించగా గత నెలలో ఎలక్ట్రిక్ కార్ల అమ్మకాలు దాదాపు ఎనభై ఒక్క శాతం పెరిగాయి.